నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. H one B వీసాల కోసం అప్లై చేసుకున్న వారికి కష్టాలు ఒకదాని తర్వాత మరొకటి వెన్నాడుతూనే కనిపిస్తున్నాయి. డిసెంబర్ పదిహేను నుంచి సోషల్ మీడియా వెట్టింగ్ అనేది ఉంటుంది అని అమెరికా ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో డిజిటల్ ఫుట్ ప్రింట్స్ని చెక్ చేస్తోంది. డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు, అప్పటి వరకు స్లాట్స్ బుక్ అయిన వాళ్ళు, ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి లేదా మార్చ్లో అపాయింట్మెంట్స్ ఉంటాయి, ఇంటర్వ్యూలకి స్లాట్స్ ఓపెన్ అవుతాయి అనుకున్నారు. అప్పటిదాకా వాటిని క్యాన్సిల్ చేస్తున్నాము, పోస్ట్పోన్ చేస్తున్నాము అనౌన్స్ చేశారు. బట్ ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే వచ్చే సంవత్సరం ఫిబ్రవరి మార్చ్ కాదు కదా, ఆ సంవత్సరం అక్టోబర్ వరకు హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి అపాయింట్మెంట్లు ఉండవు అనేటువంటి వార్త ఇప్పుడు నేషనల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అందులోనూ ప్రధానంగా ఈ సోషల్ వెట్టింగ్ అనేది డిజిటల్ మీడియాలో ఫుట్ ప్రింట్లకి సంబంధించి చాలా కష్టతరమైనటువంటి వ్యవహారంగా అమెరికా ప్రభుత్వం భావిస్తోంది. ఇమ్మిగ్రేషన్కి సంబంధించి ఇప్పటిదాకా వాటిని ప్రైవేట్ అకౌంట్లోగా పెట్టినటువంటి సోషల్ మీడియా అకౌంట్లన్నింటినీ పబ్లిక్లో పెట్టిన తర్వాత ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ సంబంధించి ఉన్నటువంటి సోషల్ మీడియా అకౌంట్లు ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, లింక్డ్ ఇన్ ఇలా అకౌంట్స్ అన్నిటినీ చెక్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి అది కాస్త అక్టోబర్ దాకా పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అక్టోబర్ దాకా హెచ్ వన్ బి వీసాతో పాటుగా హెచ్ వన్ ఫోర్కి సంబంధించినటువంటి వీసాలకి ఈ కష్టాలు తప్పవు అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. భారీగా ఆలస్యం అవబోతోంది అనేటువంటి సూచనలు కూడా అందుతున్నాయి. ప్రస్తుతం భారత్లో ఉన్నటువంటి చాలా మంది ఎవరైతే హెచ్ వన్ బి వీసా కోసం ఎదురు చూస్తున్నారో, అమెరికా నుంచి తిరిగి వచ్చి స్వదేశం నుంచి మళ్ళీ ఎక్స్టెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది అనేది. అపాయింట్మెంట్లు దొరకకపోవడంతో పాటుగా అసలు అమెరికాలో ఉద్యోగం ఉంటుందా పోతుందా అనేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది అని అమెరికాలో ఉన్నటువంటి ఇమ్మిగ్రేషన్ అటార్నీ లాయర్లు చెప్తున్న దాన్ని బట్టి అర్థమవుతోంది. అందులోనూ ప్రధానంగా ఇప్పుడు హెచ్ వన్ బి వీసాకి సంబంధించి ఫీజును కూడా పదిహేను వేల డాలర్ల నుంచి లక్ష డాలర్లకు పెంచిన తర్వాత, అంటే మన కరెన్సీలో చూస్తే దాదాపుగా తొంభై లక్షల రూపాయలు ఒక హెచ్ వన్ బి వీసా అమెరికాలో ఉన్నటువంటి ఆ కంపెనీ భారతదేశంలో కానీ ఇంకా ఇతర ఏ దేశాలకు చెందినటువంటి వ్యక్తికైనా తొంభై లక్షల రూపాయలు పెట్టి హెచ్ వన్ బి వీసా ఇప్పించడానికి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. కాబట్టి చాలా వరకు ఆ కంపెనీలు వీళ్ళని వదులుకునే అవకాశాలే ఉన్నాయి అనేటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఆల్రెడీ భారతదేశానికి వచ్చిన వాళ్ళు లేకపోతే రావడానికో H one B visa slot కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఒక లాంగ్ లీవ్ పెట్టుకోవాలి, లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి ఆప్షన్ పెట్టుకొని ఇక్కడికి వస్తే తప్ప వారికి అమెరికాలో ఉద్యోగం ఉండదు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump నేతృత్వంలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ఈ నెల డిసెంబర్ పదిహేను దగ్ పదిహేను నుంచి సోషల్ మీడియా వెట్టింగ్ అనేది ప్రారంభించింది. డిజిటల్ ఫుట్ ప్రింట్స్ ఆ దేశానికి వ్యతిరేకంగా ఎలాంటి పోస్టులు గతంలో చేశారు, లేకపోతే వారికి ఉన్నటువంటి భావజాలం ఏంటి, వారు తరచుగా ఎలాంటి పోస్టులని పబ్లిష్ చేస్తున్నారు. ఎట్ the same time గతంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్, ఆ యూనివర్సిటీలో పాలస్తీనాకి అనుకూలంగా కొంతమంది నినాదాలు చేయడంతో పాటుగా ఆ భావజాలాన్ని కలిగి ఉన్నారు, కొంతమంది ప్రొవోక్ చేస్తున్నారు అనే దాంతో పాటుగా క్యాపిటల్ హిల్ సమీపంలో జరిగినటువంటి అటాక్లో సెక్యూరిటీ సిబ్బంది మరణానికి సంబంధించి చాలా ఖచ్చితంగా వ్యవహరించాలి అనేటువంటి మాటని ఇప్పుడు డొనాల్డ్ Trump గట్టిగా చెప్పడంతో ఈ సోషల్ మీడియా వెట్టింగ్ అనేది ప్రారంభమైంది. దీనివల్ల భారతీయ హెచ్ వన్ బి వీసాదారులకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు తప్పవు అనేటువంటి మాట చాలా ఆలస్యం కావడంతో పాటుగా అక్టోబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు అపాయింట్మెంట్లు రీషెడ్యూల్ అయినట్టుగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే భారతీయులకు అమెరికా ఇమ్మిగ్రేషన్ అధికారులు కీలకమైనటువంటి హెచ్చరికలు జారీ చేసినట్టుగా వార్తలు అందుతున్నాయి. ముఖ్యంగా భారత్లో చిక్కుకున్న వారు తమ ఉద్యోగాన్ని కోల్పోకుండా చూసుకోవాలని, ఎందుకంటే కొత్త నిబంధనల ప్రకారం అమెరికా బయట ఉన్న వ్యక్తి కొత్త వీసా రావడం అనేది దాదాపు అసాధ్యంగానే అభివర్ణిస్తూ ఉన్నారు. సో హెచ్ వన్ బి వీసాదారులకు సంబంధించి ప్రముఖ ఇమ్మిగ్రేషన్ అటార్నీ ఎమిలీ న్యూమాన్ ఒక మోస్ట్ ఇంపార్టెంట్ సజెషన్ని ఇస్తున్నారు. ప్రస్తుతం భారత్లో ఉండి వీసా అపాయింట్మెంట్ కనీసం ఆరు నెలలు లేదా అంతకంటే ఎక్కువ కాలం వాయిదా పడిన వారు వారికి ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే Trump తెచ్చిన కొత్త రూల్ ప్రకారం అమెరికా బయట ఉన్న వ్యక్తి కోసం ఒక కంపెనీ హెచ్ వన్ బి వీసాకి లక్ష డాలర్లను పెట్టడానికి అంత ఈజీగా యాక్సెప్ట్ చేయదు. కాబట్టి సో ఇక్కడ వీరిని వదులుకొని అక్కడున్న వారికే ఉద్యోగం ఇవ్వడానికి వాళ్ళు సుముఖంగా ఉంటారు అనే మాటని ఈ న్యూమన్ చెప్తున్నటువంటి మాట, ఆ సజెషన్ కూడా ఇంత భారీ మొత్తాన్ని వెచ్చించి కొత్తగా ఎవరిని నియమించుకోవడానికి అమెరికాలోని కంపెనీలు సిద్ధంగా లేవు. కాబట్టి హెచ్ వన్ బి వీసా అపాయింట్మెంట్లు ఆలస్యం అవుతాయి. అందువల్ల ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం కనుక పోతే వేరే కంపెనీలో తిరిగి అమెరికాకు వెళ్ళి ఇంకో కంపెనీలో జాబ్ వెతుక్కోవడం అనేది దాదాపు అసాధ్యంగా న్యూమాన్ చెప్తున్నటువంటి మాట. అందువల్లే వర్క్ ఫ్రమ్ హోమ్ అనేటువంటి ఆప్షన్ పెట్టుకోండి, లేకపోతే లాంగ్ లీవ్ అన్నా పెట్టుకొని ఇక్కడికి విదేశాలకు వెళ్ళండి, తమ సొంత దేశాలకు వెళ్ళండి అనేది న్యూమన్ చెప్తున్నటువంటి మాట. ఎమర్జెన్సీ అపాయింట్మెంట్ దొరికేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి అని ఎమిలీ న్యూమాన్ అయితే చెప్తున్నాడు. సో సోషల్ మీడియా స్క్రీనింగ్ అనేది అభ్యర్థులని యాక్చువల్గా మనకి హెచ్ వన్ బి వీసా రావడానికి, దాన్ని కంట్రోల్ చేయడానికి, కట్టడి చేయడానికి ఒక సాకుగా తీసుకున్నారేమో అనేటువంటి ఇంకొక మాట కూడా అక్కడ ఉన్నటువంటి అటార్నీలు వెల్లడిస్తున్నారు. సో అమెరికా సరిహద్దుల వద్ద Trump ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించబోతోంది. వీసా ఉన్నప్పటికీ దేశం వెలుపల ఉన్న వారిని మళ్ళీ అమెరికాకి తీసుకురావడానికి అడ్డుకునే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి మాట. అందువల్లే జాగ్రత్తగా ఉండాలి అనేది. ప్రస్తుతం అమెరికాలో ఉన్న హెచ్ వన్ బి వీసాదారులు ఎవరు భారత్ సహా ఇతర దేశాలకు ప్రయాణాలు పెట్టుకోకుండా అమెరికాలోనే ఉంటే బెటర్ అనేటువంటి సజెషన్స్ కూడా అటార్నీలు ఇస్తున్నాయి. సో ఈ సరికొత్త నిబంధన డిసెంబర్ పదిహేను నుంచి అమల్లోకి వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియా వెట్టింగ్ అనేది ప్రారంభమైపోయింది. భావజాలం ఎలా ఉంది అనేది కొన్ని యూనివర్సిటీల్లో ప్లకార్డులను పట్టుకొని తిరిగారు కొంతమంది స్టూడెంట్స్, వాళ్ళని డిపోర్ట్ చేశారు. చాలా వరకు అక్కడ ఉన్న వారికి వీసాలు కూడా రద్దు చేశారు. ఈ మధ్య కాలంలోనే దాదాపుగా ఎనిమిది వేల మంది స్టూడెంట్స్ని వీసాలని రద్దు చేసి తిరిగి వాళ్ళ దేశాలకు పంపించారు. మొత్తంగా ఎనభై ఐదు వేల మంది వీసాలని బ్యాన్ చేశారు, ఇమ్మీడియట్గా వాళ్ళ దేశాలకి డిపోర్ట్ చేసినటువంటి పరిస్థితులు ఈ మధ్య కాలంలోనే కనిపించాయి. ఈ నేపథ్యంలోనే స్టూడెంట్స్తో పాటుగా హెచ్ వన్ బి వీసాదారులు, ఆ తర్వాత వాళ్ళ డిపెండెంట్ వీసా కోసం అప్లై చేసుకున్న వాళ్ళు, ఎట్ the same time మిగతా వీసాల కోసం వెళ్ళే వాళ్ళకి సంబంధించి కూడా సోషల్ మీడియా వెట్టింగ్ అనేది ఉండబోతోంది అనేది సమాచారం. ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్, లింక్డ్ఇన్ వీటన్నిటికీ సంబంధించి ఇప్పటిదాకా ప్రైవేట్గా ఉన్నటువంటి అకౌంట్స్ పబ్లిక్గా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటుగా ఎప్పుడు ఓపెన్ అవుతుందో స్లాట్స్ అనేది తెలియని పరిస్థితి. యాక్చువల్గా ఇప్పటికైతే అయిపోతుంది, ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి జాయిన్ అవ్వచ్చు అనుకున్నప్పుడు అది కాస్త ఫిబ్రవరి మార్చ్కి అయింది. ఫిబ్రవరి మార్చ్ కూడా కాదు, నెక్స్ట్ ఇయర్ అక్టోబర్ దాకా, అంటే ఆల్మోస్ట్ ఇంకొక పది నెలల పాటు హెచ్ వన్ బి వీసాల స్లాట్లు అనేవి ఉండబోవు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి అమెరికా కాన్సులేట్కి అధికారులకి అదనపు సమయం అనేది చాలా పడుతుంది. అందువల్లే వీసా ఇంటర్వ్యూలని ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు పోస్ట్పోన్ చేశారు అనేటువంటి మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే వీసా కోసం దరఖాస్తుదారులు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడ్డాయి. డిసెంబర్ జనవరిలో జరగాల్సినటువంటి H one B visa, H four visa ఇంటర్వ్యూలని ఇప్పుడు పోస్ట్పోన్ చేశారు, నిరవధికంగా వాయిదా పడ్డాయి. యాక్చువల్గా కొంతకాలానికి దీన్ని సస్పెండ్ చేశారు, క్యాన్సిల్ అయిపోయాయి, వాటిని పోస్ట్పోన్ చేశారు అని వినిపించినప్పటికీ కూడా తాజాగా ఈ ప్రక్రియ మరింత ఆలస్యం అవుతోంది. కాబట్టి ఇంటర్వ్యూ తేదీలను అక్టోబర్ నెలకు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా ఈ ఇన్ఫర్మేషన్ని కాన్సులేట్స్ మేము ఆ వీసాకి అప్లై చేస్తున్నటువంటి దరఖాస్తుదారులకి మేము వివరిస్తాము అని చెప్పినప్పటికే అమెరికాకు చెందినటువంటి ప్రముఖ పత్రికలు కూడా దీనికి సంబంధించి ఈ వీసాల ఆలస్యం గురించి, ఆ అపాయింట్మెంట్ స్లాట్ల గురించి కూడా పబ్లిష్ చేస్తున్నాయి, ఆర్టికల్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి. సో ఇప్పటికే అమెరికాలో ఉద్యోగాలు సాధించి ప్రయాణాల కోసం టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడక తప్పని పరిస్థితి అనేది ఏర్పడింది. సో ఈ నేపథ్యంలోనే కఠినమైనటువంటి ఈ నిబంధనలు జాతీయ భద్రతలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టుగా అగ్రరాజ్యం చెప్పినప్పటికి కూడా H one B వీసాదారులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అమెరికాను విడిచి వెళ్ళిపోకండి అనేటువంటి అటార్నీలు చెప్తున్నటువంటి మాటని కొంచెం అలార్మింగ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది నిపుణులు అయితే చెప్తున్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.